జిల్లా ధర్మవరం ఆర్టీసీ బస్టాండ్లో 6 కొత్త బస్సులను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. గత ప్రభుత్వ తప్పుడు నిర్ణయాల వలన ఆర్టీసీ నష్టాల్లో కూరుకుపోయిందని మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. ఆర్టీసీని అభివృద్ధి వైపు తీసుకువెళ్లడానికి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. గత ప్రభుత్వం ఆర్టీసీని నిర్వీర్యం చేసిందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి మండిపడ్డారు.
పృథివీ సంద్రపర్యంతాయాం ఏకరాళతి సంతతం శ్రీరష్ట నిత్యమంగళాని భవంతు.
సంతోషం. ఇవాళ శ్రీ సత్యసాయి జిల్లాలో కొత్తగా 6 సర్వీసులను ప్రారంభిస్తూ కదిరి నుంచి శ్రీశైలం, కదిరి నుంచి బళ్ళారి, అదే విధంగా హిందూపూర్ అనంతపూర్, హిందూపూర్ కదిరి అనంతపూర్ మధ్య 6 కొత్త సర్వీసులను ప్రారంభిస్తున్న సందర్భంగా రాష్ట్ర గౌరవ రవాణా శాఖ మాత్యులు శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సత్యసాయి జిల్లా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజల రవాణా సౌకర్యార్థం ముఖ్యంగా పేద ప్రజలు జిల్లా కేంద్రానికి హిందూపూర్ నుండి అనంతపూర్కి, అదేవిధంగా ఎక్కువ మంది వ్యాపార రీత్యా బళ్ళారి వెళ్తూ ఉంటారు కాబట్టి బళ్ళారి దాకా ఎక్కువ మంది శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనార్థం కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటారు కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని వారి సౌకర్యార్థం ఒక ఎక్స్ప్రెస్ సర్వీస్ను కూడా శ్రీశైలం దాకా వేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా సహచార మంత్రివర్యులు పెద్దలు సత్యకుమార్ గారు, అలాగే నేను ఈరోజు ధర్మవరం పట్టణంలో సుమారు 6 సర్వీసులను ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముందు పెద్దలు చెప్పినట్టు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీని పూర్తి నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఎవరో మీ అందరికీ తెలుసు. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఒక్క రోజు 3-4 బస్సులు చొప్పున రోడ్లపైకి వస్తున్నాయంటే మీరు గమనించాలా, ఎంత మటుకు చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉందో అందరూ అర్థం చేసుకోవాలా. మేము ఒకటే చెప్తున్నాం, రాబోయే 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీకి సుమారు 5,000 బస్సులు ఇచ్చేదానికి మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు.